హాయ్ అండి. కొంతమంది సిస్టర్స్ అయితే లూప్ టర్నర్ తోటి డోరీ తీయడానికి అయితే రావట్లేదని చెప్పారు. అయితే ఏంటంటే ఇలా మనం ఒక పావించు గ్యాప్ తోటి అయితే డోరీ అయితే కుట్టేసుకుంటాం కదా. ఇలా కుట్టేసుకున్న తర్వాత లూప్ టర్నర్కి వచ్చేసి పైన ఒక హుక్స్ ఉంటుంది, కిందకి వచ్చేసి ఒక చిన్న పిన్ అయితే ఉంటుంది అనమాట. ఇలా మనం క్లాత్లోకి లూప్ టర్నర్ పెట్టేశాక పైకి వచ్చేసి హుక్స్ తట్టుకోవాలని అంటారు, కానీ అలా కాదండి. కిందికి ఒక పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ వచ్చేసి మనం క్లాత్కి అయితే ఇలా గుచ్చాలన్నట్టు. అలాంటప్పుడు మనం ఉల్టా తీసేటప్పుడు క్లాత్ అందులో నుంచి వెళ్ళి మిస్ అయ్యి జారిపోకుండా ఉంటుంది అనమాట. పిన్ను సరిగ్గా పట్టట్లేదంటే పిన్ను దానికి ఏం పట్టుకోదు, మనం ఉక్సుల్లాగా బ్లౌజుకి కట్టినట్టు ఇలాగైతే ఉంటుంది అనమాట. ఇలా మనం చూసారు కదా, ఇప్పుడు కింద పిన్నుకి పట్టేసుకుంది, మనం ఉల్టా తీసేసరికి మనం పైన ఉక్సుకు తట్టుకుంటుంది అనమాట. ఈ విధంగా కనుక మీరు తీసినట్టయితే మీకు డోరీ పర్ఫెక్ట్గా వస్తుంది. దీంతో ఎక్కువ ఉపయోగం ఏంటంటే మరీ సన్న డోర్ అయితే రాదు సిస్టర్స్, ఓన్లీ ఒక పావించి గ్యాప్ తోటి కొంచెం లావున్న డోర్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలాగుందో కామెంట్ చేయరు ఖచ్చితంగా.